నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ అవుతుంది అని చెప్పి వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. మరి ఇదే అంశం పైన జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి అయినటువంటి YS Sharmila కూడా మాట్లాడడం జరిగింది. మరి 2019 నుంచి 2024 మధ్యలోనే ప్రైవేటీకరణకు పునాదులు పడ్డాయని చెప్పి ఆమె స్పష్టం చేశారు. ఏదేమైనప్పటికీ ఈ అంశం పైన బీజేపీ పెద్దలు సీరియస్గా ఉన్నారని, ఇప్పటికే రివైవల్ బడ్జెట్ కూడా దానికి కేటాయించగా మళ్ళీ ప్రైవేటీకరణ అంశం ఏంటి అని చెప్పి వైసీపీ పైన కేంద్ర పెద్దలు అయితే సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతం పైన కానివ్వండి, లేదంటే దేనిపైన టార్గెట్ చేసుకుని వైసీపీ పెద్ద ఎత్తున విమర్శలు చేయడాన్ని, ఫేక్ ప్రచారాలు చేయడాన్ని మనం చూస్తున్నాం. ఇదే అంశంలో భాగంగా విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ అయిపోతుంది, ఈవెన్ ఉద్యోగులు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టింది వైసీపీ. ఈ అంశంపైనే కేంద్ర పెద్దలు సీరియస్ గా ఉన్నారు, బీజేపీ సీరియస్ గా ఉంది, వైసీపీకి తీవ్రంగా హెచ్చరిస్తుంది అంటూ పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మీరేమంటారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా సంకట పరిస్థితి అమ్మా. ప్రతిపక్షంగా ఉండి అధికార పక్షాన్ని విమర్శించాలి, విమర్శించకపోతే తను ఉనికే లేదు. తను ఎట్లాగూ ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నాడు. కార్యకర్తలను పిలిచి ఏదైనా సమావేశాలు పెట్టినా వాళ్ళ నుంచి స్పందన రావట్లేదు. నాయకులు కూడా ఆయనకి ఫోన్లో కూడా అందుబాటులోకి రావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చేసిన కొన్ని ప్రయత్నాలు వికటించి ప్రజల్లో వ్యతిరేకతను మరింత పెంచినాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఆయన జగన్ 2.0 అని మళ్ళీ వస్తాను, 29లో నా తడాకా చూపిస్తానని ప్రజల్ని హెచ్చరించినట్టుగా మాట్లాడుతున్నాడు. మీరు జగన్ ఫస్ట్ 1.0లో చూసింది ఇంకా తక్కువ అని, ఆ దానికే 151 సీట్ల నుంచి 11 సీట్లకి పెనాల్టీ వేశారు ప్రజలు, శిక్ష. ఇంకా దానికన్నా త్రిబుల్ నరకం చూపిస్తాం మీకంటే ఎట్లా ఎలక్ట్ అవుతాడు, ఇటువంటి పార్టీని నమ్ముకుని మనం ఎట్లా ముందుకు వెళ్ళగలుగుతాము అని ప్రజల్లో నాయకుల్లో ఒక భయం వచ్చేసింది. ఆయన వాళ్ళు తప్పు తిరుగుతున్నారు. ఇప్పుడు కనీసం తను ఉనికి కోసం విమర్శించడానికి కూడా ఆయనకి స్వేచ్ఛ లేని పరిస్థితి. ఎట్లా అంటే ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద విమర్శిస్తే పెద్ద కేంద్రం పట్టించుకోదు. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాంటి అంశం మీద మాట్లాడితే సహజంగా ఎట్లా ఉంటుందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఏమో దాన్ని రివైవ్ చేయటానికి, పునరుద్ధరణకి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటుంది. ఒక డెడికేటెడ్ మైన్స్ ఇస్తామని చెప్తున్నారు, దానికి కావాల్సిన ఫండింగ్ ఎంత కావాలన్నా మేము ఇస్తామనే మాట వాళ్ళు చెప్తున్నారు. ఓ ప్రిస్టేజ్గా తీసుకున్నారు. స్టీల్ మంత్రి కూడా వచ్చాడు, ఉక్కు శాఖ మంత్రి కూడా వచ్చాడు, స్పష్టం చేసి.
అవును, ఉక్కు శాఖ మంత్రి వచ్చి స్పష్టం చేశారు ప్రైవేటీకరణ.
అవును, ఇన్ని జరిగిన తర్వాత ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద బీజేపీ పెద్దలు గుర్రుగా ఉన్నారన్నారు కదా. గుర్రుగా ఉండటానికి కారణం ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి టైంలోనే ఆయనే స్వయంగా ఈ విశాఖ ఉక్కుని రియల్ ఎస్టేట్ ప్లాట్ల కింద అమ్మేసేస్తే ఏంటని ఆలోచన చేసిన వ్యక్తి. తర్వాత రెండోది ఎంత కరప్షన్ చేశాడు అనేది దాని మీద బీజేపీకి మాతృకైన ఆర్ఎస్ఎస్ కూడా బీజేపీ మీద ఒత్తిడి పెడుతుంది. మీరు ఆయన మీద చర్య తీసుకోవటానికి మీనమేషాలు లెక్క పెడుతున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి అన్ని పెద్ద కేసులు పెండింగ్లో ఉన్న ఈ దేశంలో ఎవరి మీద లేవు, అతనేమి పారిపోయి కూడా వెళ్ళలేదు, అంటే విదేశాలకు కూడా వెళ్ళలేదు, అందుబాటులో ఉన్నాడు. అందుబాటులో ఉన్నా కూడా మీరు ఎందుకు చర్య తీసుకోవట్లేదు అనేది ఉంది. రెండోది, ఇప్పుడు ఎట్లా తయారైందంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇందాక చెప్పా కదా, ప్రతిపక్షంగా ఉండి తనేదో ప్రజల్లో కనీసం అభిమానం పొందటానికి ప్రభుత్వ వైఫల్యాల మీద విమర్శిద్దామంటే టీడీపీ కూడా కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉంది. సపోజ్ ఈ వైఫల్యం అది బీజేపీ మీద కూడా ప్రతిబింబిస్తుంది. మరీ ముఖ్యంగా కేంద్ర పథకాల మీద, కేంద్రం సంబంధించిన సంస్థల మీద మాట్లాడితే కేంద్రానికి ఎంత తలతీసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ బలపడాలని ప్రయత్నిస్తుంది, తన ఉనికిని తను పెంచుకోవాలని. అలాంటి పరిస్థితుల్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది ఒక సెంటిమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. మేము చిన్నప్పుడు అంటే హై స్కూల్లో కొత్తగా చేరిన రోజుల్లో ఆ ఉద్యమం వచ్చింది. I think 1970s అప్పుడు ఎంతోమంది చచ్చిపోయారు పోలీస్ కాల్పులై. విజయవాడ ప్రధాన కేంద్రంగా ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఉద్యమాలు జరిగినాయి. ఆ ఫ్యాక్టరీ పెట్టేది ఉక్కు ఫ్యాక్టరీ విశాఖే అయినా ప్రజలందరూ కోరుకున్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థ స్టీల్ ఫ్యాక్టరీ రావాలి ఆంధ్రప్రదేశ్కి అని. అలాంటి ఫ్యాక్టరీ మీద ఇప్పుడు ఈయన వాళ్ళేమో ప్రతిష్ట పెంచుకోవాలని ప్రయత్నిస్తుంటే ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ప్రభుత్వ రంగ సంస్థ, అందులో ఒక క్వాలిటీ స్టీల్ ప్రొడ్యూస్ చేసే సంస్థ, ప్రతిష్టాత్మకమైన సంస్థ, మంచి లాభాల్లో కూడా నడిచిన సంస్థ. ఇప్పుడు ఏమన్నా చిన్న చిన్న టీతింగ్ ట్రబుల్స్ వస్తే వచ్చి ఉండొచ్చు, అంటే over a period of time కొన్ని ప్రాబ్లమ్స్ అక్యుములేట్ అవుతాయి. ఏదైనా ఒక్కోసారి మిషనరీ పాత పట్టడం, లేకపోతే కొన్ని మైనింగ్కి సంబంధించిన ఇష్యూస్. ఇప్పుడు ఆ మైనింగ్కి సంబంధించిన ఇష్యూస్ కూడా మేము అడ్రస్ చేస్తాము, ఐరన్ ఓర్ డెడికేటెడ్గా సప్లై అయ్యేలాగా చూస్తున్నామని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే మరి వాళ్ళకి తలతీసినట్టుగా ఉండదా? అందుకని జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇలా మా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీస్తున్నాడు అనేది వాళ్ళకుంది. అందుకే వాళ్ళు ఇతనికి ఎప్పుడైనా ఈ అపాయింట్మెంట్స్ అడిగినా ఇవ్వటం లేదు. ఇప్పుడు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. గతంలో Vijayasai Reddy ఉండగా కేంద్రంలో లైజన్ చేసుకుని పిఎంఓ ఆఫీస్తోనో సదర్న్ ఈ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్లోనో మినిస్ట్రీస్తో ఏదైనా అపాయింట్మెంట్ ఇప్పించగలిగేవాడు. ఇప్పుడు ఆ స్థాయి గల వ్యక్తులు కూడా లేదు. మిథున్ రెడ్డి ఏమో ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. తర్వాత మిథున్ రెడ్డి ప్రతిష్ట కూడా మసకబారింది.
వైసీపీని చూసినా సార్ ఒక పక్క లిక్కర్ స్కామ్, మరో పక్క 2019 నుంచి 2024 వరకు కూడా ఏ స్కాములు జరిగాయో ఆ స్కాములన్నింటినీ కూడా బయటకు తీసుకురావాలనే డిమాండ్ ఒకటి. మరి అయినప్పటికీ పీకల్లోతు కష్టాలకి వెళ్తున్నప్పటికీ కూడా ఇటువంటి ఫేక్ ప్రచారాలు తెర మీద తీసుకొచ్చి చూపించడాన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు మీరు అన్నట్టు అది లిక్కర్ స్కామ్ అనేది ప్రధానమంత్రి గారే స్వయంగా చెప్పాడు, ఇది ఒక జాతీయ స్థాయి కుంభకోణం, మీ రాష్ట్రానికి సంబంధించిందే కాదని. ఇప్పుడు తను ఏంటంటే ఎట్లాగూ ప్రజల్లో ఇప్పుడు మొన్న ఈ మధ్య చెప్పాడు, 29లో వస్తాను నేను, మీ ఈ తాట తీస్తాను, తర్వాత ఎలా నరుకుతాడు రఫా రఫా నరకమంటాం. తర్వాత అతను తణుకులో వైసీపీ వాళ్ళని లీడరు కారుమూరి నాగేశ్వరరావు కూడా ఎట్లాంటి మాటలు మాట్లాడాడు, జనాల్ని గుంటూరుకి యువతలాళ్ళని ఒక రకంగా నరుకుతారంట, అవతలాళ్ళని ఒక రకంగా నరుకుతారంట, ఆ నరుకుల్లో ఏంటో అట్లాంటి మాటలు మాట్లాడుతూ ప్రజలకు వ్యతిరేకం అయిపోయి ఏదో కొన్నన్నా ప్రభుత్వ వ్యవస్థల మీదన్నా విమర్శలు చేద్దామంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కష్టం ఒకటి వచ్చి పడింది. బీజేపీ అగ్ర నాయకులకి ఎందుకు ఇట్లాంటి పని చేస్తాడు, తను పరిపాలన సరిగ్గా చేసి ఉంటే ఈ రకమైన ఓటమి వచ్చేది కాదు. వాళ్ళు ఓడిపోయినట్టు ఉండకుండా కూటమి మీద ఒకసారి మన ఈ మధ్య బీజేపీ మీద కూడా వీళ్ళు విమర్శలు చేశారు, అది ఇంకా వాళ్ళకి నష్టాలను కంటింది. ఇక ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఇండైరెక్ట్గా అంటే వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయితే మాత్రం ఒత్తిడి పెడుతున్నారంట, త్వరగా ఆ కేసెస్ మీరు విచారణ మొదలు పెట్టండి, లోన్ వేయండి, అతను ఈవెన్ బీజేపీ అనే ఇది కూడా లేకుండా విమర్శలు చేస్తున్నాడు. అర్హత కలిగిన వ్యక్తి చేస్తే భరించవచ్చు, కానీ అతను చేసిందంతా అవినీతేను, అక్రమాలే, దాష్టికాలు, దౌర్జన్యాలు, ప్రజా వ్యతిరేకమైన వ్యక్తి, ఒక నియంత్రణగా పరిపాలించిన వ్యక్తి మన ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి నైతిక బలం అతనికి ఎక్కడుంది, తర్వాత అతని స్థాయి ఏంటి, అతను రాజకీయంగా అతని చరిత్ర ఏంటి అనే అంశం మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళని
అంటే ఇప్పుడు ఈ ఫేక్ ప్రచారాలతోటి తన బెయిల్ తన రద్దు అవ్వడానికి తానే కారణం
అదే అన్న. ఇప్పుడు రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తుంది ఏంటంటే తను కూర్చున్న కొమ్మని తనే నరుక్కుంటున్నాడు, తను నరుక్కున్నందుకు దానికి ప్రతిఫలం అనుభవిస్తాడు అంతే.
సార్, అసలు మరి వైసీపీ పరిస్థితి ఏంటి? ఓ పక్క లిక్కర్ స్కామ్, మరో పక్క ఈ టీడీఆర్ బాండ్ల విషయం కూడా ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి అందరూ డిమాండ్ చేస్తున్నారు. మరో పక్క వైసీపీ చూసుకున్నట్లయితే ఈ స్కాముల గురించి కానివ్వండి, లేదంటే 11కి పరిమితం అయ్యామని చూడకుండా ఇటువంటి ఫేక్ ప్రచారాలకి తెరలేపుతున్నారు. మరి వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతున్నారు?
ఇప్పుడు వాళ్ళు ఎంత దిగజారుడు రాజకీయాలంటే ఒక దివాళాకోరు రాజకీయం అంటారు దీన్నే. ఇవాళ శ్రీలక్ష్మిని బలిపశుం చేయటానికి మళ్ళీ తయారయ్యారు. అంతకుముందు చేశారు. శ్రీలక్ష్మి తప్పు లేదంటే శ్రీలక్ష్మి తప్పు ఉంది. ఆమె అసలు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉండగా రాకూడదు. ఆమె ఏం ఆశపడి వచ్చిందో తెలీదు. మరి ఆశపడి వచ్చినందుకు ఇవాళ ఆ అమ్మాయిని స్కేప్ గోట్ చేస్తున్నారు. పొలిటికల్ సపోర్ట్ లేకుండా, రాజకీయ సపోర్ట్ లేకుండా ఏ అధికారి కూడా అంత పెద్ద కుంభకోణాన్ని చేయలేరు. ఖచ్చితంగా అందులో ఈ రాజకీయ నాయకులు స్థానికంగా తణుకులోను కానివ్వండి, తిరుపతిలోను ఎక్కువగా జరిగింది ఈ రెండు టౌన్స్లోనే, సిటీ టౌన్స్లో అని చెప్తున్నారు. కాబట్టి అక్కడ వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులు వాళ్ళ లబ్ధి కోసం వీళ్ళని ఉపయోగించుకుని లబ్ధి పొందేశాం కాబట్టి వాళ్ళు చాలా తీవ్రమైన అంశంగా అది పరిణమించేటప్పటికి తప్పుకుంటున్నారు. అట్లాగే లిక్కర్ కుంభకోణంలో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అల్టిమేట్ బెనిఫిషరీ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నారాయణ స్వామి మొన్న పోలీసు విచారణలో వెళ్ళి నేను అబ్కారీ మంత్రినే కానీ నాకేం తెలియదు, వాళ్ళు ఎక్కడ ఏం చేయమంటే చేశానని ఆయన ఒక అమాయకంగా చెప్పటం. సరే, కొంతవరకు ఆయన దగ్గర ఉన్నంతవరకు వాళ్ళు ఫోన్లు కూడా సీజ్ చేశారు. అసలు విషయం బయటకు వస్తుంది. అల్టిమేట్ నిజం ఎప్పటికైనా నిలకడ మీద తెలుస్తుందని అంతిమ లబ్ధిదారు పసిపిల్లాడిని అడిగినా చెబుతాడు జగన్మోహన్ రెడ్డి అని. అలాగే వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో కూడా మీరు కడప జిల్లా కాదు, వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో పసిబిడ్డని అడిగినా కూడా చెబుతారు ఎవరు చంపారనేది. అట్లాగే ఈ రెండు కూడా ఎవరు దాచలేని నిజాలు. ఈ జగన్మోహన్ రెడ్డికి అల్టిమేట్గా చుట్టుకుంటాయి. ఆయన ఈ చేస్తున్న విమర్శల మూలన బీజేపీ వాళ్ళు కూడా కన్ను తెరిచారంటే కూడా భస్మం అయ్యేది కూడా జగన్మోహన్.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి తాను తీసుకున్నటువంటి గొయ్యిలో తానే పడ్డాడని చెప్పి ఈ ఫేక్ ప్రచారాలకు తెరలేపి తన బెయిల్ రద్దు కావడానికి తానే కారణమవుతున్నారని దుర్గకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.